శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం 45వ సర్గమునందు రఘురాముడు పౌరుల్లో వ్యాపించియున్న లోకోపవాదమును గూర్చి సోదరులకు తెలుపుట, ఆ అపనిందకు వెరచి సీతాదేవిని వనముల్లో విడిచిరమ్ము అని లక్ష్మణుని ఆదేశించుట గురించి వివరింపబడినది. ఖిన్నులై కూర్చునియున్న తన సోదరులందరితో వాడిపోయిన ముఖము గల శ్రీరాముడు ఇట్లనెను: సోదరులారా, మీకు భద్రమవుగాక. నేను చెప్పిన ఈ విషయములను ఏకాగ్రచిత్తులై వినుడు. నన్ను గూర్చి సీతాదేవిని గురించి పౌరులు అనుకొనుచున్న మాటలను తెలిపెదను. పురప్రజలు, జానపదులు సీతాదేవిపై తీవ్రమైన అపవాదమును మోపుచూ మాట్లాడుకొనుచున్నారు. అంతేకాక నన్నును ఏవగించుకొనుచున్నారు. ఈ విధంగా పలుకుచున్న వారి నిందావచనములు హృదయ శల్యములపై నన్ను మిగుల బాధించుచున్నవి. నేను మహాత్ములైన ఇక్ష్వాకు ప్రభువుల యొక్క వంశమున జన్మించి తిని. సీతాదేవియు మహానుభావులైన జనకుల యొక్క సద్వంశమున ఉద్భవించినది. సౌమ్యుడవైన లక్ష్మణ, నిర్జనమైన దండకారణ్యమునందు రావణుడు సీతాదేవిని అపహరించిన విషయమును, లోకకంటకుడైన ఆ రాక్షసరాజును నేను హతమార్చిన తీరును నీవు ఎరుగుదువు. పెద్ద కాలము లంకలోనున్న సీతాదేవిని నేను అయోధ్యానగరముకు తీసుకుని వెళ్ళుట ఎంతవరకు సముచితము అను ఆలోచన రావణ వధానంతరము నా మనస్సులో మెదిలెను. ఆమె తన సౌశీల్య విషయమున నాకును ఇతరులందరికీ విశ్వాసము కుదురుకొనుటకై అగ్నిప్రవేశము చేసెను. సౌమిత్రి, నీ ఎదుటను దేవతల సమక్షమునను అగ్నిదేవుడు సీతాదేవి యందు ఎట్టి దోషమూ లేదు, ఆమె మహాసాధ్వి అని పలికెను. ఆకాశమున సంచరించడి వాయుదేవుడు, కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు, అట్లే చంద్రుడు, సకల దేవతలు, మహర్షులు మున్నగు వారందరి సమక్షమున నాడు ఆ హవ్యవాహనుడు ఈ సీతాదేవి పవిత్రశీల అని ప్రకటించెను. ఇట్టి పవిత్ర చరిత్ర గల సీతాదేవిని దేవతలు, గంధర్వులు చూచుచుండగా లంకాద్వీపమున మహేంద్రుడు నాకు అప్పగించెను. సీతాదేవి పరమ పవిత్రురాలు, ఆమె సౌశీల్యము జగత్ప్రసిద్ధిగన్నది అని నా అంతరాత్మకును తెలియను. అందువల్లనే నేను వైదేహిని అయోధ్యకు తీసుకుని వచ్చి తిని.
సీతాదేవి సౌశీల్యమును గూర్చి పౌరులలో జానపదుల్లో వ్యాపించుచున్న దుర్భరమైన అపవాదము నాపై వారిలో ఏర్పడిన ఏవగింపు నా హృదయమును మిగుల కలవరపరుచుచున్నది. అందువలననే నేను ఎంతగానో ఖిన్నుడనైతిని. లోకమున ఎవరైనను అపకీర్తికి గురి అయినచో ఆ అపకీర్తి నిలిచి ఉన్నంత వరకును వారు అధోలోకములో పడియుండుదురు. లోకములో వ్యాపించిన అపకీర్తిని దేవతలు కూడా నిందింతురు, కీర్తిని గౌరవింతురు. గొప్ప గొప్ప మహాత్ములందరూ కీర్తి కొరకే పాటుపడుచుండుదురు. పురుష శ్రేష్ఠులైన సోదరులారా, నేను ఈ లోకోపవాదమునకు వెరచి నా ప్రాణములు సైతము త్యజించి వేయుదును. అంతేకాదు, కడకు మిమ్ములను కూడా పరిత్యజించుటకు వెనకాడను. ఇక సీతాదేవి విషయము చెప్పనేలా? అందువలన ఇట్లు శోకసాగరమున పడి ఉన్న నన్ను మీరును గమనింపుడు. నా దృష్టిలో ఈ లోకోపవాదమునకు మించిన దుఃఖమే ఉండదు. ఇది మిగుల దుర్భరమైనది. సౌమిత్రి, నీవు రేపు ప్రాతకాలమున సుమంత్రుడు సిద్ధపరిచి తీసుకొని వచ్చిన రథమునెక్కి సీతాదేవిని కూడా అందు కూర్చుండచేసి ఆమెను కోసల రాజ్యం యొక్క పొలిమేరల్లో విడిచిపెట్టురమ్ము. గంగానది యొక్క ఆవలి తీరమునకు సమీపమున తమసా నది గలదు. ఆ నది ఒడ్డున మహాత్ముడైన valmiki మహర్షి యొక్క దివ్యమైన ఆశ్రమము కలదు. రఘువీర, ఆ ఆశ్రమ సమీపమున గల నిర్జన ప్రదేశమునందు ఆమెను వదిలి శీఘ్రముగా విచ్చేయుము. నీకు శుభమగుగాక. నా మాటను పాటింపుము. ఇప్పుడు నీవు సీతాదేవి విషయంన ఇంకేమీయో మారు చెప్పకము. కనుక లక్ష్మణ, నీవు వెంటనే వెళ్ళుము. ఈ విషయమున మరి ఒక ఆలోచనకు తావులేదు. ఈ నిర్ణయం నుండి నీవు నన్ను నివారింపబూనినచో నాకు మిక్కిలి పరితాపము కలుగును. నా భుజబలముపై, నా ప్రాణములపై ఒట్టు పెట్టుకొని ఈ విషయములను మీకు చెప్పుచున్నాను. ఎవరైనను నా మాటలకు అడ్డు వచ్చి మదాభీష్టమునకు విరుద్ధముగా ఏదో ఒక రీతిగా నన్ను ఒప్పించుటకు ప్రయత్నించినచో వారు నాకు శాశ్వతంగా శత్రుతుల్యులు అగుదురు. మీరు నా మాటలపై గౌరవం ఉంచి నా శాసనమును అనుసరింపుడు. లక్ష్మణ, నా మాటలను పాటించుచు నీవు నేడే ఎచ్చటి నుండి సీతాదేవిని తీసుకొని పొమ్ము. ఇంతకు ముందే సీతాదేవి గంగాతీరమునందలి ఆశ్రమములను చూచివత్తును అని నాతో పలికి ఉండెను. ఈ విధముగా ఆమె కోరికను కూడా తీర్చినట్లు అగును.
అని ఇట్లు పలుకుచుండగానే శ్రీరాముని ముఖము కన్నీటితో తడిసిపోయెను. పిమ్మట ధర్మాత్ముడైన ఆ ప్రభువు సోదరులను వీడి తన భవనమున ప్రవేశించెను. పిదప ఆ స్వామి శోకపరితప్తమైన హృదయంతో ఒక మహాగజము వలె నిట్టూర్చెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 45వ సర్గము సమాప్తం.